హలో అండి, welcome back to my channel. ఈరోజు రెసిపీ చాలా ఈజీగా చేసుకునే స్నాక్ ఐటమ్. అయితే దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసే ముందు మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా మీ ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. మీ ఇంట్లో కనుక బాగా పండిన అరటిపళ్ళు ఉంటే వాటిని పడేయకండి. ఇప్పుడు నేను చూపించిన స్నాక్ ఐటమ్ చేసుకుని తినండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. దీనికోసం ఇక్కడ నేను బాగా పండిన 2 అరటిపళ్ళు తీసుకున్నా, వాటిపైన తొక్క తీసి వాటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఒక మిక్సింగ్ బౌల్లో వేసుకోవాలి. ఇలా కట్ చేసి వేసుకున్న తర్వాత దాంట్లోకి 2 బనానాస్ కాబట్టి దాంట్లోకి 1 కప్పు గోధుమ పిండి, ఒక పావు కప్పు బెల్లం. ఇక్కడ నేను బెల్లం పౌడర్ వేసుకుంటున్నాను అండి, మామూలు బెల్లం అయితే ఒక చిన్న ముక్క వేసుకోండి. దాంట్లోకి ఇంకా ఒక పావు కప్పు కొబ్బరి తురుము కూడా వేసుకోవాలి. తర్వాత ఒక పించ్ ఆఫ్ బేకింగ్ పౌడర్ వేసుకోండి. సో మనకి కొబ్బరి పౌడరు లేదా కొబ్బరి తురుము వేయడం వల్ల కొంచెం క్రిస్పీగా వస్తాయి. సో ఇలా వేసుకొని మీరు వాటర్ ఏమి యాడ్ చేయకుండా, మీకు బెల్లం బనానా ఉంది కాబట్టి అవే సరిపోతుంది మీకు. సో దాంతో మొత్తం మిక్స్ చేసేసుకోండి. చూడండి, ఇలా మిక్స్ చేసుకున్నాక ఇంకా కొంచెం ఎక్స్ట్రా స్మూత్నెస్ కోసం కొంచెం వాటర్ వేసి జస్ట్ హ్యాండ్కి అప్లై చేసి దాంట్లో మిక్స్ చేసుకోండి. సో ఇప్పుడైతే మనకి మిక్స్ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు వీటిని మనం గులాబ్ జామున్లా మనం డీప్ ఫ్రై చేసుకోవచ్చు, లేదంటే అప్పే ప్యాన్ కనుక మీ దగ్గర ఉంటే దాంట్లో ఇలా ఆయిల్ వేసుకొని చిన్న చిన్న రౌండ్స్లా వేసుకొని రోస్ట్ చేసుకోవాలి. అయితే మీకు ఫ్లేమ్ అయితే మీడియంలో పెట్టుకోవాలండి. ఒకవేళ డీప్ ఫ్రై చేయాలనుకుంటే డీప్ ఫ్రై చేసేటప్పుడు కూడా మీరు మీడియంలో పెట్టి మనం గులాబ్ జామున్ అయితే ఎలా చేస్తామో అలానే ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే పైన ఫ్రై అయిపోతాయి, లోపల పచ్చి పచ్చిగా ఉంటుంది కాబట్టి వీటిని మీడియం ఫ్లేమ్ పైనే మనం రోస్ట్ చేసుకోవాలి. సో ఇంతే అండి, సింపుల్. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందనేది మీ ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు bye bye, take care, signing off.